Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ కస్టర్డ్ హల్వా. ఇది చేయడానికి జస్ట్ కొన్ని ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు అండ్ తక్కువ టైంలో అయిపోతుంది. ఒక బౌల్ పెట్టుకొని అందులోకి వన్ కప్ కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కస్టర్డ్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళను వేసుకోవాలి. మొత్తం అంతా ఉండలు లేకుండా కలుపుకోవాలి. Measurements అన్నీ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇట్లా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పాన్ పెట్టుకొని రెండు కప్పుల చక్కెరను తీసుకోవాలి. ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానో అదే కప్పుతో రెండు కప్పుల చక్కెరను తీసుకున్నాను. ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని చక్కెరనంతా కరగనివ్వాలి. ఇక్కడ చక్కెర అంతా కరిగి ఇట్లా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి కొద్దిగా నిమ్మరసంని వేసుకోవాలి. ముందుగా కస్టర్డ్ పౌడర్ని కలిపి పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దగ్గర పడేంతవరకు కలుపుతూ ఉండాలి. ఇట్లా కొద్దిగా చిక్కగా అయిన తర్వాత ఇందులోకి నెయ్యిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నేను త్రీ స్పూన్స్ నెయ్యిని వాడాను.
చూడండి, ఇట్లా పాన్ నుంచి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కాజు ముక్కల్ని వేసుకోవాలి. మొత్తం అంతా ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఏదైనా ఒక గిన్నెను తీసుకొని అందులో నెయ్యి వేసుకొని మొత్తం అంతా గిన్నెకి నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇందులోకి కస్టర్డ్ మిశ్రమంని వేసుకోవాలి. మొత్తం మొత్తం అంతా కస్టర్డ్ మిశ్రమం వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న బాదం వేసుకోవాలి. స్పాచులా సహాయంతో ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా డిమోల్డ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ హల్వా రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.